ఆమె రెండేళ్ల చిన్నారి పప్పు ముద్ద కిందకు దిగకపోవడంతో గొంతులోనే అడ్డుపడి మృతి చెందిన సంఘటన jangareddigudemలో లేఅవుట్ కాలనీ త్రీ నందు చోటు చేసుకుంది. అల్లారు ముద్దుగా పెరగాల్సిన ఓ చిన్నారి తండ్రి తినిపిస్తున్న అన్నం ముద్ద ప్రాణం తీయడంతో ఆ కుటుంబం శోకం సంద్రంలో మునిగిపోయింది. jangareddigudemలో మార్కండేపురం జగనన్న లేఅవుట్ త్రీలో నివాసం ఉంటున్న ర్యాలీ అంజనేయ కుమార్ శిరీష దంపతులకు రెండు సంవత్సరాల జెస్సీ దీవెన అనే కుమార్తె ఉంది. తల్లి శిరీష వ్యక్తిగత పని మీద బయటకు వెళ్లగా తండ్రి అంజనేయ కుమార్ చిన్నారికి పప్పు అన్నం తినిపిస్తున్నారు. ఈ క్రమంలో అన్నం ముద్ద చిన్నారి గొంతుకు అడ్డుపడింది. దీంతో ఊపిరాడక జిస్సీ దీవెన ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కంగారు పడిన తండ్రి వెంటనే స్థానికుల సహాయంతో చిన్నారిని jangareddigudem ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. పాపను పరీక్షించిన వైద్యులు ఆమె అప్పటికే మృతి చెందినట్లు ధృవీకరించారు. అన్నం గొంతులో చిక్కుకోవడం వల్ల శ్వాస అందక ప్రాణాలు కోల్పోయిందని ప్రాథమికంగా భావిస్తున్నారు. కళ్ల ముందే ఆడుకుంటూ తింటున్న బిడ్డ విగత జీవిగా మారడంతో తల్లిదండ్రుల రోదనలు అక్కడి వారిని కలిచివేశాయి. సంఘటనా స్థలానికి ట్రాఫిక్ ఎస్ఐ కుటుంబరావు చేరుకుని వివరాలు సేకరించారు.